ప్రజాప్రభుత్వం ఏర్పడి ఈరోజు ప్రజాపాలన ఏర్పడి 420 రోజులైతుంది. కానీ అవన్నీ మా ప్రజాప్రభుత్వం ఇచ్చిన సంక్షేమాలు, ఇతర హామీలు, 6 గ్యారెంటీలు కావచ్చు, ఇంకా ఏవైనా మా ముఖ్యమంత్రి గారు ఒక ముందు దిశలో మంచిగా రానున్న రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి మంచిగా ఏమవుతుంటే అవన్నీ ఓర్వకుండా ఈ కల్వకుట్ల కేటీఆర్, డ్రామారావు అన్ని డ్రామా డ్రామా వేషాలు వేసుకుంటా ఈ రోజుతో 420 రోజులు అవుతుందని చెప్పి స్పష్టతంగా మొత్తం రాష్ట్రం అంతటా బీఆర్ఎస్ పార్టీని పిలిపించి నిరసన తెలియజేస్తున్నారు. అసలు దేనికి నిరసన తెలియజేస్తారు? కొంచెం మన సిగ్గుండాలి కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకని నేను అడగదలుచుకున్నాను. డ్రామారావు కంటే సిగ్గుండదు ఎట్లాగో, కానీ చేసే వాళ్ళకన్నా సిగ్గుండాలి కదా కనీసం. అసలు నేను చేసే హామీలను అవన్నీ పథకాలను పట్టుకొని 420 హామీలు అంటారా? ఈ రోజు 420 డేస్ అవుతుంది ప్రజాప్రభుత్వం. ఇట్లాంటి మాక్యాలు చేస్తే పిచ్చి.